కండపుష్టికి ప్రోటీన్ ఆహారమే ప్రాణం. ప్రత్యేకించి వృక్ష సంబంధమైన ప్రోటీన్ కావాల్సి వస్తే ఇటీవలి కాలంలో ఎక్కువ మంది మొలకెత్తిన గింజలపైనే దృష్టి పెడుతున్నారు. పొద్దు పొద్దున్నే అల్పాహారంగా మొలకలనే తినడం కొందరు ఉచితమని కూడా భావిస్తున్నారు. కాకపోతే మొలకెత్తిన గింజలను పచ్చిగా తినడం వలన కొంతమందికి కొన్ని వాత రోగాలు వచ్చే అవకాశం భారీగా ఉంది. ముఖ్యంగా కడుపులో వికారం, వాంతి వస్తున్న భావన, కడుపుబ్బరం వంటి సమస్యలు తలెత్తే వీలుంది. మొలకలు బలవర్ధకమైన ఆహారమే అయినా వాటిని పచ్చిగా తింటే అందరికీ అంత సులువుగా అరగవు. ఇది అజీర్తికి, అపాన వాయువులకు కారణమవుతోంది. ఇలాంటి వాళ్ళు ఆ గింజలను కాసేపు వేయించుకొని తినొచ్చు. అంతకన్నా ఆ గింజలతో దోశలు వేసుకొని తినటం మరీ శ్రేయస్కరం. అందుకే మొలకెత్తిన గింజలను మిక్సీలో వేసి పిండి చేసుకుని వాటిని దోశలుగా వేసుకుని తినడం ఎంతో మేలు. ఈ పిండి పట్టే సమయంలో కాసిన్ని కరివేపాకులు కూడా వేస్తే దోశలు మరింత టేస్ట్గా తయారవుతాయి. అవి కంటికి కూడా బలాన్నిస్తాయి. మామూలు దోశల్లో ప్రోబయోటిక్స్ మాత్రమే లభిస్తే ఈ మొలకల దోశల్లోనేమో కావలసినంత ప్రోటీన్స్ లభిస్తాయి. ఇతర వంటకాలన్నిటిలోకెల్లా దోశలు వేసుకోవటం సులువు కాబట్టి అతి తక్కువ సమయంలోనే తయారైపోతాయి. చాలా సులువుగా జీర్ణమవుతాయి కాబట్టి అన్ని రకాల వృత్తుల వారికి, అన్ని వయసుల వారికి ఎంతో అనువుగా ఉంటుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.